నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి పోలీస్ స్టేషన్లో CI Tatipamula Suresh, SIP Srikanth ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇల్లందు స్టేషన్ బస్తీకి చెందిన MD Khaja Salimuddin Cholamandal finance company వద్ద 8 లక్షల రూపాయల ఫైనాన్స్ తీసుకుని లారీని కొని నడిపిస్తున్నాడు. ఫైనాన్స్ చెల్లించడం భారంగా అనిపించి లారీని స్క్రాప్గా మార్చి దానిని అమ్మి తనకు ఏమీ తెలియదు అన్నట్టు పోలీస్ స్టేషన్లో తన లారీ కొయ్యగూడెం ఓపెన్ క్యాస్ట్లో ఎవరో దొంగిలించడం జరిగిందని కేసు నమోదు చేయించాడు. దీనిపై పోలీసులు విచారణ చేపట్టగా లారీ ఓనరే దురుద్దేశంతో లారీని అమ్మి అటు ఫైనాన్స్ కంపెనీని పోలీసులను చీటింగ్ చేశాడని లారీ యజమానిపై చీటింగ్ కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు.
ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. అతనికి ఒక గతంలో కూడా వాళ్ళ ఫాదర్ అప్పటి నుంచి కూడా లారీ ట్రాన్స్పోర్టేషన్ చేసేటోళ్ళు. ఈ మధ్యకాలంలో వీళ్ళు డివైడ్ అయిన తర్వాత ఆయన లారీ కొనుక్కున్నాడు. దానికి సంబంధించి చోళమండల ఫైనాన్స్కి సంబంధించి దాంట్లో ఒక 8 ల్యాక్స్ లోన్ తీసుకొని ఒక లారీ కొనుక్కుంటాడు. దానికి సంబంధించి ఒక 33 కిస్తులు కట్టాల్సి ఉండే, ప్రతి నెల సుమారు 28,000 చిల్లర అనే కిస్తు కట్టాల్సి ఉంది. ఇప్పటివరకు కొంత కొంత అమౌంట్ కట్టిన తర్వాత తనకు ఆర్థిక పరిస్థితులు బాగాలేక, లేకపోతే ఈ ఫైనాన్స్ కట్టలేని పరిస్థితి అనే ఉద్దేశం మీద ఎలాగైనా ఈ ఫైనాన్స్ తప్పించుకోవాలి, లేకపోతే ఈ లారీని వేరే స్క్రాప్ కింద అమ్ముకొని పోయింది అని చెప్పి ఎవరో దొంగలు దొంగతనం చేసేళ్ళు అని చెప్పేసి తప్పుడు కేసు పెడితే నాకు ఫైనాన్స్ వాళ్ళ బారి నుంచి ప్లస్ దీన్ని స్క్రాప్ కింద అమ్మితే వచ్చిన డబ్బులతోటి నా ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయనే ఒక దురుద్దేశంతో లారీ కొయ్యగూడెం ఓసీ దగ్గర ఏదైతే డంప్ వెహికల్ పార్కింగ్ చేస్తారో అక్కడ పార్క్ చేసి వెళ్ళిపోతే 8వ తారీఖు నాడు నైటు దొంగతనానికి గురైంది అనేది అని మా దృష్టికి తీసుకొని వస్తే మేము కూడా వెరిఫై చేసి అక్కడ అసోసియేషన్ తోటి కూడా మాట్లాడితే అసోసియేషన్ వాళ్ళతో కలిపి వస్తే మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఇమీడియట్గా దొంగతనం కేసు కింద లారీ ఎవరో గుర్తులేని దొంగలు దొంగిలించాలనే దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది.
Complaint sir?
Complaint ఇతనే ఖాజా సలీముద్దీన్. ఇతను ఎవరైతే లారీ ఓనర్ ఉండో అతనే తన లారీ దొంగతనానికి గురైందని దరఖాస్తు చేయగా మనం కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో కేసు నమోదు చేసిన తర్వాత విచారణలో మనకు తెలిసింది ఏంటంటే సలీముద్దీన్ అనే ఓనరే ఈ ఫైనాన్స్ను ఎగ్గొట్టడం లేదా దీన్ని స్క్రాప్ కింద అమ్మితే వచ్చిన డబ్బులతోటి తనకు కొంచెం ఆర్థిక వెసులుబాటు కలుగుతుందనే దురుద్దేశంతో తప్పుడు దరఖాస్తు ఇవ్వడం జరిగింది అని అతను ఒప్పుకోవటం, ప్లస్ ఇదే లారీని విజయవాడ ఆటో నగర్కు సంబంధించిన వ్యక్తులకు స్క్రాప్ కింద అమ్మివేయటం, దానికి సంబంధించి కూడా డబ్బులు నేను పూర్తిగా తీసుకొని వాళ్ళ కాగితాలు కూడా నేను ఫైనాన్స్ గిట్ల క్లియరెన్స్ కాగితాలు గిట్ల నేను తర్వాత మీకు వశపరుస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మా విచారణలో ఇతనే తనంతట తానే తప్పుడు దరఖాస్తు ఇచ్చి వెహికల్ అక్కడ అమ్మినట్టు నిర్ధారణ కావటం వల్ల ఏదైతే మనం లారీ దొంగతనం గురైందనే కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత వాస్తవాలు తెలిసిన తర్వాత ఇతనే మోసపూరిత ఉద్దేశంతో తప్పుడు ఫిర్యాదు చేసినందుకు మనము చీటింగ్ మరియు దుర్వినియోగము ప్లస్ తప్పుడు ఫిర్యాదు కింద కేసును ఆల్టర్ చేస్తూ అతన్ని ఈరోజు రిమాండ్కు ఇల్లందు కోర్టుకు పంపడం జరుగుతూ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.